మరొకసారి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. విజయవాడ నుంచి తిరుపతికి వెళ్తున్నటువంటి బస్సు ఏదైతే ఉందో నెల్లూరు జిల్లాలోని ఒక హైవేపై బోల్తా పడింది. దాంట్లో ప్రయాణిస్తున్నటువంటి కొంతమంది ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ఆరుగురు గాయపడడం జరిగింది. వాళ్ళని కూడా నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఇదేదైతే ఉందో అక్కడ హైవే పైన అతి వేగంతో వెళ్లడం వల్ల, డ్రైవర్ తప్పిదం వల్ల ఈ ప్రమాదం జరిగినట్టు కూడా పోలీసులు నిర్ధారించారు. అయితే ఇప్పుడు ఈ ప్రమాదం ఏదైతే జరిగిందో హైవే పైన వేగంగా వెళ్తున్నటువంటి private travels bus morning star bus ఏదైతే ఉందో ఆ బస్సు బోల్తా పడిన సమయంలో దాంట్లో ఉన్న ప్రయాణికులకు కూడా గాయాలైనట్టు కూడా అక్కడ వాళ్ళు తెలుపుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనం చాలా ఇప్పుడు ఏదైతే నెల నుంచి కొన్ని రోజులుగా మనం ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కావచ్చు, అటు ఆర్టీసీ బస్సులు కావచ్చు, తరచూ ప్రమాదాలకు గురవుతూ ఉన్నాయి. అండ్ చాలా మంది కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులలో ప్రయాణించాలంటే కూడా ప్రయాణికులు చాలా భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో దృష్టిలో పెట్టుకొని కూడా అధికారులు ఇప్పటి వరకు అయితే ఎవరైతే ప్రైవేట్ ట్రావెల్స్ నడిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా డ్రైవర్స్ తీసుకునే విషయంలో కావచ్చు, బస్ మెయింటెనెన్స్ చేసే విషయంలో కావచ్చు, ఇప్పటికే అధికారులు వాళ్లకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రమాదాలు ఎక్కువగా చూసుకున్నట్లయితే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కావచ్చు, అటు డబల్ డెక్కర్ బస్సులు కావచ్చు, ఇవే ఎక్కువగా ఉండడం మనం చూడొచ్చు. దాంట్లోనూ అధికంగా ప్రయాణికులను ఎక్కించడం కావచ్చు, అటు టెక్నికల్ ఇష్యూల వల్ల కూడా కావచ్చు, ఈ బస్సులు అయితే ప్రమాదాలకు గురవుతున్నాయి. ఏదైతే ఇప్పటి వరకు జరిగిన వాటిల్లో కూడా అధికంగా ప్రాణ నష్టం జరిగినప్పటికీ కూడా ఇప్పుడు ఏదైతే మనం ఈ రోజు జరిగినటువంటి బస్సు ప్రమాదం ఉందో దాంట్లో కూడా కొంతమంది వరకే దాంట్లో బస్సు పడిపోయిన సమయంలో కొంతమంది ప్రయాణికులే ఉండడం వల్ల కూడా ప్రయాణికులకు ప్రమాదం నుంచి బయటపడారని అనుకోవచ్చు. స్వల్ప గాయాలతో పడినటువంటి ప్రయాణికులను కూడా ఆసుపత్రికి తరలించారు. అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ఎవరైతే బస్ డ్రైవర్ ఉన్నారో వాళ్ళపైన కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఈ తప్పిదం ఎలా జరిగింది, బస్సు అతివేగంగా వెళ్లడం వల్ల హైవే పైన బోల్తా పడిందా అని కూడా ఆరా తీయడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా బస్సు విజయవాడ నుంచి తిరుపతి వెళుతున్న సందర్భంలో మార్నింగ్ అక్కడ నుంచి మార్నింగ్ స్టార్ ట్రావెల్ బస్సు అక్కడ నుంచి విజయవాడ నుంచి స్టార్ట్ అయింది. అక్కడ నుంచి నెల్లూరుకు వచ్చిన సమయంలో కూడా అక్కడ బోల్తా పడ్డ అధిక వేగం మార్నింగ్ అవ్వడం వల్ల కూడా అధిక వేగంతో వెళ్లడం వల్లే డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే జరిగిందని కూడా ఇప్పటికైతే అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా తెలుపుతున్న పరిస్థితి చూస్తున్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.